ఏంటి యేసు ప్రభు స్పెషల్ ఏంటి? ఈ లోకంలో ఎవ్వరూ చేయలేనిది యేసు మాత్రమే చేసింది ఏమిటి? అబ్బా, మన పాపముల నిమిత్తము మనకు ప్రతిగా తన ప్రాణమును పెట్టి మన పాపములకు ప్రాయశ్చిత్తం జరిగించి తిరిగి లేచినటువంటి ఏకైక వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు. మిగిలిన ఏ దర్గాకి పోయినా, ఏ గుడి గోపురానికి పోయినా అప్పులు తీరతాయి, నొప్పులు తగ్గుతాయి, ఆ సమస్యలు పోతాయి, ఈ సమస్యలు పోతాయి, ఓకే. మరి ఆత్మ నరకమును తప్పించుకొని నిత్య జీవానికి చేరాలంటే మన పాప భారాన్ని తొలగించేవాడు కావాలి. తొలగించేవాడు ఎలా ఉండాలి అంటే, ఆ నీ పాపాలన్నీ నేను కొట్టేస్తున్నానని ఒట్టి డైలాగ్ వేస్తే సరిపోదు, మొయ్యాలి. అప్పుడే ధర్మశాస్త్రం ఒప్పుకుంటుంది. మన పాప దోషములను తన మీద వేసుకొని మనకు ప్రతిగా తన దోషం మన దోషములన్నిటినీ కూడా తన వీపుపై మోసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆయన ద్వారా మాత్రమే మనం విమోచించబడతాం, పరలోక రాజ్యం చేర్చబడతాం. ఏం లేదండి, యేసు ప్రభు కాకుండా ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే, ఇదిగో నీ పాపముల కొరకు నువ్వు చెల్లించాల్సినటువంటి వెల ఇదిగో నేను చెల్లించానని చెప్పగలిగే వాళ్ళు ఒక్కళ్ళుంటే పోయి మొక్కుకోపో, నీకు యేసు ప్రభు అక్కర్లేదు, నేనే చెబుతున్నా. నీకు బదులుగా నువ్వు కట్టాల్సినటువంటి అమౌంట్ నేను కట్టానని చెప్పేవాడు, నీ పాపములకు ప్రతిగా నువ్వు పొందాల్సిన శిక్ష ఇదిగో నేను పొందాను, రేపు తీర్పులో నీ పక్షాన నేను మాట్లాడతానని చెప్పేవాడు ఒక్కడుంటే పోయి మొక్కుకోపో, నీకు ఏసు అక్కర్లేదని నేను చెబుతున్నా. కానీ నా పరిశీలనలో, నా పరిశోధనలో ఒక్కరు కూడా అలాంటి వాళ్ళు కనబడలేదు. ఒక్క యేసు ప్రభు మాత్రమే కనపడ్డాడు.